Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నేనైతే మీకు కాకరకాయ టమాటా కర్రీ చేసి చూపిస్తాను. అస్సలు అంటే అస్సలు చేదనేదే ఉండదు. కాకరకాయ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అలా ఉంటుంది ఈ రెసిపీ. సింపుల్ అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందే అయితే కాకరకాయలని తీసుకొని వాటిపైన ఉన్న చెక్కు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుని వాటిని అయితే పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేసుకొని అందులో ముందుగా ఆవాలు వేసుకుని ఆవాలు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఆ జీలకర్ర ఆవాలు చిటపట్లు ఆరిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. అవి వేసుకుని వాటిని బాగా వేయించుకోవాలి. నూనెని ఫస్ట్ కాకరకాయ ముక్కలు వేసుకోవాలి, ఉల్లిపాయలు అవి ఏవి వేసుకోవద్దు. ఇలా కాకరకాయ ముక్కలు అయితే బాగా వేగిన తర్వాత అలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల రెండు సైడ్ల మంచిగా కుక్ అవుతాయి, ఈవెన్గా కుక్కు. పచ్చి పచ్చిగా ఉంటే చేదు అనేది అనిపిస్తుంది. అలా పచ్చిదనం లేకుండా బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలోకి మనము ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇవి already fifty percent or sixty percent అయితే కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇలా చేసుకున్న వల్ల ముందుగానే కాకరకాయలు వేయించుకోవడం వల్ల అసలు చేదు అనేది లేకుండా ఈ కర్రీ అనేది ఉంటుంది. అలా ఉల్లిపాయ ముక్కలు గిట్ట వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దాంట్లోకి ఇందులోకి కరివేపాకు అలాగే పుదీనా గిట్ట వేసుకోవాలి. కరివేపాకు పుదీనా ఇవి రెండు వేసుకుని ఒక్కసారి మళ్ళీ కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోకి మనమైతే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అలా బాగా కలుపుకొని ఇంకాస్త మగ్గనివ్వాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకాస్త మగ్గనిచ్చుకోవాలి. అలా మగ్గిన తర్వాత మళ్ళీ ఇందులోకి మనమైతే ఇప్పుడైతే టమాటాలను అయితే వేసుకోవాలి. ఇవైతే ఇప్పుడు కలుపుకుంటున్నాం కదా, ఇవైతే ఇంకాస్త వేయించుకోవాలి మనమైతే ఇప్పుడు. అలా వే ఇంకొంచెం మంచిగా వేగిన తర్వాత ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకొని మనమైతే ఇందులోకి అయితే టమాటా ముక్కలను అయితే వేసేసుకుందాము. టమాటా ముక్కలను గిట్ట వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం, ఇప్పుడైతే కారం గిట్ట వేసేసుకుందాము. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని కారం వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని అయితే స్లిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ని అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా ఒకసారి కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని మనమైతే ఇప్పుడు ఇందులోకి అయితే కాస్త చికెన్ మసాలా వేసుకోవాలి. అవునండి, మీరు విన్నది నిజమే, ఇందులో చికెన్ మసాలా వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్ప చెప్పొచ్చు. చాలా చాలా బాగుంటుంది, చేదు అస్సలకే ఉండదు. టేస్ట్ మాత్రం చాలా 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 రుచిగా ఉంది. నాకు అసలు కాకరకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు, కానీ ఇలా చేసుకున్న తర్వాత కాకరకాయ కర్రీ తినడము అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు తింటున్నాను, నేను చేసి మరి నేనే తింటున్నాను, అంత బాగుంటుంది. అందుకే నేనైతే మీకు చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. లాస్ట్లో మాత్రం చికెన్ మసాలా మాత్రం తప్పకుండా వేసుకోవాలి. ఇదైతే కాకరకాయ ఫ్రై. మరి కాకరకాయ ఫ్రై ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.